తెలంగాణలో మంత్రుల ప్రైవేట్ జీవితాలపై నిరాధారమైన వార్తలు ప్రచురించడం తగ్గించాలని టీపీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మీడియాను కోరారు. వాస్తవాలకు దూరంగా కథనాలు వస్తున్నాయని ఆయన విమర్శించారు. ఎన్నో సంవత్సరాల కష్టంతో ప్రజాప్రతినిధులుగా ఎదిగిన వారిపై ఆధారం లేని ఆరోపణలు చేయడం సరైంది కాదని తెలిపారు. ఇటీవల ఓ మంత్రి మహిళా ఐఏఎస్ అధికారిని వేధించినట్లు వచ్చిన వార్తల నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.
ఎన్నో ఏళ్ళు కష్టపడితే కానీ ఒక మంత్రి అయినా, ఒక ఎమ్మెల్యే అయినా, ఒక ఎంపీ అయినా ఆ స్థాయికి రాడు. అన్నేళ్ళు కష్టపడి త్యాగం చేసి ఆ స్థాయికి వచ్చిన వ్యక్తుల మీద నిరాధారమైన ఆరోపణలు చేయడం అనేది మంచిది కాదు. దీన్ని కొద్ది తగ్గించాల్సిందిగా మీ ద్వారా మిగతా మిత్రులను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.